అమర్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇకప్పుడు బాగి అమర్ తనను పట్టించుకోవడం లేదని చెప్పి టిక్ టిక్ అంటూ పెన్తో సౌండ్ చేస్తూ ఉంటుంది. అమర్ బాగి వైపు చూసి మళ్ళీ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి కోపంగా మూతి ముడుచుకొని బెడ్ మీద పక్కకు తిరిగి పడుకుంటుంది. ఇకప్పుడు అమర్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకోవడం ఆపేసి బాగి వైపు చూస్తూ బాగి మాటల్ని గుర్తు చేసుకుంటాడు. అంతకుముందు బాగి అమర్తో, ఏమండి బెస్ట్ కపుల్ కాంపిటీషన్ జరుగుతుంది, మనం ఆ కాంపిటీషన్లో పాల్గొందామండి. ఒకవేళ మనం ప్రైజ్ విన్ అయితే అప్పుడు ఆ ప్రైజ్ మనీతో అనాథ పిల్లలకు హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పి బాగి అమర్కి చెప్పడం అమర్ గుర్తు చేసుకొని తన పర్స్ ఓపెన్ చేసి అందులో ఆరో ఫోటోని చూస్తూ, ఆరో నువ్వుంటే ఏం చేసేదానివో ఇప్పుడు బాగి కూడా అదే చేయాలనుకుంటుంది, తనవి కూడా అచ్చం నీలాంటి ఆలోచనలే అని చెప్పి బాగీని చూసి ఎంతగానో మురిసిపోతూ నిద్రపోతున్న బాగీకి అమర్ ముద్దు పెడతాడు. మరి అమర్ అయితే రాబోతున్న ఎపిసోడ్లో ఖచ్చితంగా బాగీతో కలిసి బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో పాల్గొంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.